నమస్కారం, JPNEWS కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్ర 13 జిల్లాలలో ప్రత్యేక హోదా భరోసా ప్రజాయాత్ర జరుగుతున్న సందర్భంలో నేడు భరోసా ప్రజాయాత్ర వెంకటగిరి చేరుకుంది. మొదటిగా వెంకటగిరి అడ్రోడ్ సెంటర్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో బస్సు యాత్రను అడ్డుకున్న పోలీసుల రంగప్రవేశంతో యాత్ర కొనసాగింది. ఈ యాత్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొక్కిసం భవానీ నాగేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో జిల్లా పార్టీ అధ్యక్షులు పనబాక కృష్ణయ్య అధ్యక్షతన జరగగా ముఖ్య అతిథులుగా పిసిసి అధ్యక్షులు రఘువీరారెడ్డి, మాజీ మంత్రులు పనబాక లక్ష్మి, చింతా మోహన్ తదితరులు పాల్గొన్నారు. వెంకటగిరి పట్టణంలోని కాశీపేట సర్కిల్ నందు జరిగిన బహిరంగ సభలో ప్రముఖులు మాట్లాడుతూ నల్ల జెండా మోసిన పార్టీకి పతనం మొదలైంది అన్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పందికుక్కల్లా మెక్కి ఇప్పుడు నల్ల జెండాలు మోస్తున్న నాయకులకు సిగ్గులేదన్నారు. చివరిగా వెంకటగిరిలో నల్ల జెండాలతో ఆందోళన చేపట్టిన వైఎస్ఆర్సీపీ నాయకత్వం మాకు క్షమాపణ చెప్పాలన్నారు. చివరిగా ప్రత్యేక హోదా కాంగ్రెస్తోనే సాధ్యమని అన్నారు.
ఈ లక్షల మంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎక్కడికి పోయారు? ఈరోజు అందరూ పక్కకెళ్ళారు. మేము వస్తా ఉంటే నల్ల జెండాలు చూపించారు, నల్ల జెండాలు. ఏమి కాంగ్రెస్ పార్టీ ఏం పాపం చేసింది నల్ల జెండాలు చూపించేదానికి? ఏమి దేశానికి స్వతంత్రం తేవడం ఒక పాపమా? దేశంలో అంటరానితనాన్ని తీసేయడం ఒక పాపమా? దేశంలో నిరుపేదలకు రిజర్వేషన్లు, దళితులకు 15% రిజర్వేషన్లు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ చేసిన పాపమా? మరి గిరిజనులకు 7.5% రిజర్వేషన్లు ఇవ్వడం ఒక పాపమా? మరి వెనుకబడిన వర్గాలు 50% ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలకు 27% ఓట్లు ఇవ్వడం, మరి వాళ్ళకి రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం చేసిన పాపమా? దేశంలో సమానత్వం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇది ఒక పాపమా? మరి ఎందుకు జెండాలు? జాగ్రత్త, ఈ జెండాలు, ఇది జగన్నాథ రథచక్రాలు. ఈ రథచక్రం పైన ఎవరు వచ్చినా కూడా అంటే కొట్టుకొని వెళ్ళిపోతారు, కొట్టుకొని వెళ్ళిపోతారు. మీరేదో రఘువీరారెడ్డి వచ్చాడు, పనబాక లక్ష్మి వచ్చింది, మీసాల బాపిరాజు వచ్చారని అనుకుంటున్నారేమో. దేశమంతా దీని వెనకాలంది, కాంగ్రెస్ పార్టీ వెనకాల, కాంగ్రెస్ పార్టీ వెనకాలంది. కాంగ్రెస్ అంటే ఏమనుకుంటున్నారేమో, ఈ నల్ల జెండాలు మసైపోతాయి. ఈ నల్ల జెండాలు మేము చేసినటువంటి పాపం ఏంటి? వెంకటగిరి మాది, వెంకటగిరి మాది, ఆనం రామనారాయణ రెడ్డి కాదు. నిన్నగాక మొన్న తెలుగుదేశంలో ఉన్నాడు, మొన్న కాంగ్రెస్ లో ఉన్నాడు, ఈ రోజు ఎందుకు వెళ్ళాడు? ఈ రోజు వేరే పార్టీలోకి. ఏంది పార్టీలు మార్చడం? ఇదే మీరు నేర్చుకున్నది? మరి ఈ రోజు ఎందుకు నల్ల జెండాలు చూపించారని నేను అడుగుతున్నా. క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటున్నా. ఈ రథం జగన్నాథ రథచక్రం ముందు ఎవరు అడ్డం వచ్చినా కూడా నాశనం అయిపోతారని చెప్తున్నా నేను, నాశనం అయిపోతారని చెప్తున్నా. మరి వెంకటగిరి గడ్డ నాకు తెలుసు, పెద్ద పెద్దోళ్లే లేచిపోయినారు, పెద్ద పెద్దోళ్లే అల్లం ఈశ్వరయ్య చేతిలో ఓడిపోయినారు, నాకు తెలుసు. మరి ఈ గడ్డను గురించి అందరికీ తెలుసు, వెంకటగిరి రాజానే ఓడగొట్టినటువంటి ఊరు ఇది. మరి అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ముందు వచ్చింది ఈరోజు ప్రత్యేక హోదా ఇస్తామని. నిన్న రాహుల్ గాంధీ వచ్చాడు తిరుపతికి, వచ్చి చెప్పాడు, దేశంలో ఎన్ని శక్తులు ఎన్ని నల్ల జెండాలు అడ్డుకున్నా కూడా మేము ఇస్తామని చెప్పాం ప్రత్యేక హోదా. ఏంటి ప్రత్యేక హోదా? ప్రతి ఒక్కరికి కూడు, ప్రతి ఒక్కరికి ఉద్యోగం, ప్రతి ఒక్కరికి ఇల్లు, ప్రతి ఒక్కరికి ఏమి కావాలన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చేదానికి కాంగ్రెస్ పార్టీ వెనకాలంది. కాంగ్రెస్ అంటే ఏదో అనుకుంటున్నారేమో, ఇప్పుడు ఏదో దోచుకొని వెళ్ళిపోయారు అందరూ. దోచుకున్న పోయే వాళ్ళు రేపు దాచుకోలేరు అని నేను చెప్తున్నా, దాచుకోలేరు అని చెప్తున్నా. మాకు అడ్డం వస్తే నష్టం మీకు, చేసినటువంటి తప్పుకు క్షమాపణలు చెప్పాలని నేను కోరుకుంటున్నా. నల్ల జెండాలు ఏమనుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్రం మాది, ఈ దేశం మాది, ఏమో ఎక్కడో ఆలోచిస్తున్నారేమో. జాగ్రత్త. 13 జిల్లాల్లో దాదాపుగా 5 జిల్లాలు అయిపోతున్నాయి. 8 జిల్లాల్లో ఎక్కడైనా నల్ల జెండా కనబడిందంటే మీరు నాశనం కాక తప్పదు. చేయండి, మీకు దమ్ముంటే రండి, రండి, మీకు దమ్ముంటే రండి, దమ్ముంటే రా. గూడూరుకి వెళ్తున్నావు ఇంకొక గంటలో, నువ్వు ఆపాలనుకుంటే ఆపుతూరా. ఏంటిది? నేను హెచ్చరిక చేస్తున్నా నల్ల జెండాలకి, జాగ్రత్తగా వెళ్ళండి మీ దారిలో. ఎక్కడైనా ఇది జరిగిందో జాగ్రత్త. మరి ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కని మరి ఈరోజు భరోసా యాత్రలో వెళుతా ఉన్నాం. మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ అది రాజశేఖరుడు ఉన్నప్పుడు ఉన్న ఆలోచనని నేను చేశాను, దాన్ని నేను పూర్తి చేశాను, పునాది రాయి వేయించాను. ఈరోజు అనాది రాయిగా పూర్తి అయిపోయాయి. వెంకటగిరి చిన్న ప్రాంతం, దానికి జాతీయ రహదారిని తెచ్చాను, 565 జాతీయ రహదారి. మరి అంతేకాదు సెంట్రల్ స్కూల్ తేవడం జరిగింది. వెంకటగిరిలో ఆర్థిక అభివృద్ధి కావాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు వచ్చి ఇక్కడ పునాది రాయి వేశారు. దాన్ని ఈరోజు అనాది రాయిగా మారిపోయింది ఈరోజు వెంకటగిరి. ఒకప్పుడు వెంకటగిరి, ఈ రోజు ఉన్నటువంటి వెంకటగిరి బీజేపీ ప్రభుత్వంలో వెంకటగిరి తారుమారైపోయింది. మరి అటువంటి పరిస్థితుల్లో నుంచి బయటికి రావాలనంటే ఒకటే ఒక మార్గం కాంగ్రెస్ పార్టీ, ఒకటే ఒక మార్గం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ ఈ దేశానికి రాష్ట్రానికి శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. మర్చిపోవచ్చు, మర్చిపోవద్దు. మనందరి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మరి అందరూ ఎండలో నేను మాట్లాడడం నాకు ఇష్టం లేదు. మళ్ళా వస్తా, మళ్ళా వస్తా, మళ్ళా వస్తా, రాత్రిపూట కూడా వస్తా. రాత్రిపూట వచ్చి ఎవరిని ఎగరగొట్టావో మీకు తెలుసు అందరికీ. రాత్రి రాత్రుళ్ళు చేయగలం. దర్జాగా ఉండండి. వెంకటగిరి భవిష్యత్తు మీ అందరి నిరుపేదల చేతుల్లో ఉంది, దళితుల చేతుల్లో ఉంది, వెనుకబడిన వర్గాల చేతుల్లో ఉంది. మరి రైతుల గురించి మొన్న నేను వచ్చి వెళ్ళాను పోయిన వారం, చెప్పాను సోమిరెడ్డికి, నీ బొడ్లో ఉండే తాళం తీస్తావా లేదా అని. మరి నీళ్లు ఇవ్వమని చెప్పాను. వెంకటగిరి, సూళ్లూరుపేట, కాళహస్తి, సత్యవేడు ప్రాంతాలకి నీళ్లు వచ్చాయి, నీళ్లు ఇచ్చారు. మరి అక్కడ 4 టీఎంసీల నీళ్ళల్లో కొంత నీళ్లు ఇచ్చారు. దానివల్ల మద్రాసుకు కూడా పోయాయి. కాంగ్రెస్ పార్టీని ఎవరు ఎక్కడ ఈ దేశంలో ఎవడు ఏమీ చేయలేడు. మరి ఈ పార్టీని మీరందరూ ఆశీర్వదించమని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకి, జిల్లా కాంగ్రెస్
ఇతను పార్టీ నడపలేడు, ఇతన్ని ఎవరు నమ్మవద్దు అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గొప్పవాడని, మీరు నీచుడు నికృష్టుడు అని చెప్పిన రామనారాయణ రెడ్డిని మీరు పార్టీలో చేర్చుకున్నారు. అతనికి సిగ్గు లేకుండా పోవచ్చు, మీకైనా సిగ్గుండాలి కదా. చేర్చుకున్నారు. ఈ రోజు ఏం చేసినారు మీరు?
దీనికి జగన్మోహన్ రెడ్డి పార్టీ అనుమతి ఉందా లేదా రేపు వివరణ ఇవ్వాలి. ఈ రోజు నల్ల జెండాల ప్రదర్శన ఏదైతే జరిగిందో ఆ నల్ల జెండాల ప్రదర్శనకు మాకు అడ్డు వచ్చే ప్రయత్నం చేసిన వారికి జగన్ పార్టీ ఆమోదం ఉందా లేదా చెప్పాలి. రామనారాయణ రెడ్డి వ్యక్తిగతంగా చేసినాడా లేక మీ పార్టీ ఆమోదం ఉందా? జెండాలు పట్టుకొని వచ్చినారు మీ వాళ్ళు. ఒకటి జగన్ పార్టీ జెండా, మరొక చేత్తో నల్ల జెండా. తప్పతాగి వచ్చినారు. మా దగ్గరే పందికొక్కుల్లా మేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు వచ్చినారు. నిన్ననే రాహుల్ గాంధీ గారు మాట అన్నారు, బీజేపీ ద్రోహం చేసింది, మోడీ గారు మోసం చేసినారు, ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, దీన్ని అమలు పరచడంలో వాళ్ళు వైఫల్యం చెందినారు. మరో మాట అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా, ఎవరు అధికారంలోకి వచ్చినా, ఈ రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు పరుస్తాము అనేటువంటి మాట అన్నారు. దానికి మీరు వ్యతిరేకమా? చెప్పండి సమాధానం. ప్రత్యేక హోదా అమలుకు మీరు వ్యతిరేకమా? 2 లక్షల రైతుల రుణమాఫీకు మీరు వ్యతిరేకమా? పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావడానికి మీరు వ్యతిరేకమా? దుగరాజపట్నం ఓడ రేవుకు మీరు వ్యతిరేకమా? మీ ఊరు కడప ఉక్కు కర్మాగారానికి వ్యతిరేకమా? రైల్వే జోన్కు వ్యతిరేకమా? రాజధాని నిర్మాణానికి వ్యతిరేకమా? చెప్పండి మీరు.
మీ రామనారాయణ రెడ్డి గారేమో నల్ల జెండాలు చూపిస్తారు. మీటింగ్ అయి జనం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక ఫోటో తీసుకొని ఖాళీ కుర్చీలు చూపిస్తారు. మీ బతుకులు ఏమి బతుకులు అని అడుగుతా ఉన్నారు. గుంటూరులో మోడీ గారు పోయిన నెల మీటింగ్ పెట్టుకుంటే జనాన్ని సేకరించలేము అని మోడీ గారి మీటింగ్ను వాయిదా వేసుకున్నారు. మీ అమిత్ షా గారు శ్రీకాకుళంకి వస్తే జనం లేకుండా పోతే రుసరుసలాడి వెళ్ళిపోయినాడు. మళ్ళీ గుంటూరులో మీటింగ్ పెట్టుకోవాలంటే బీజేపీ జగన్ పార్టీ నాయకులు మీరు మాట్లాడుకొని డబ్బులు మేమిస్తాం, మనుషులు మీరు పంపండి అని బీజేపీ వాళ్ళు డబ్బులు ఇస్తే జగన్ పార్టీ మనుషులతో మోడీ గారి మీటింగ్ జరిగింది మొన్న. అక్కడ వచ్చిన జగన్ పార్టీ మనుషుల యొక్క మెప్పు పొందడానికి కేవలం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కొడుకును తిట్టిపోయినారు. రాష్ట్ర మేలు గురించి మాట్లాడలేదు మీరు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు మీరు. ప్రధాని గారు అంత ద్రోహం చేసిపోతే ఈ జగన్ పార్టీ ఒక్క మాట మాట్లాడరు. నేను అడుగుతున్నా జగన్ పార్టీను, ఆ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు మోడీ పంచనున్నారా? మా పంచన వద్దులే, మేమేం అడగడం లేదులే, మేము ఎవరిని అడగలేదు, తెలుగుదేశాన్ని కూడా అడగలేదు. అతను కూడా 55 నెలలు అతను తప్పు చేసినాడో, వంచన చేసినాడో, మోసపోయినాడో ఏమైనా ఉండొచ్చుగాక ఈ రాష్ట్రం మేలు కాంగ్రెస్ తోనే జరుగుతుంది అని ఈరోజు ఢిల్లీలో రాహుల్ గాంధీ గారే ప్రధాని కావాలి అని వచ్చి కలిసినారు. తండ్రి మాట నిలబెడుతున్నాడు అధ్యక్షుడు? తండ్రికే ద్రోహం చేసినటువంటి వాడు, తండ్రి ఆశయాలకే ద్రోహం చేసిన వాడు, తండ్రి ఎప్పుడు కూడా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడిన వాడు, ఈ రాష్ట్రం కోసం నిలబడినవాడు, రైతుల కోసం నిలబడినవాడు, మాట చెప్పి మడమ తిప్పని వాడు.
ఇందిరాగాంధీకి మూడవ కొడుగ్గా అతను ఉన్నటువంటి వాడు. అతను మా దగ్గర చెప్పేవాడు, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీనే కాదు, ఇందిరమ్మకు నేను కూడా ఒక కొడుకు అని చెప్పుకునేటువంటి వాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకోసమే ఇందిరమ్మ రాజ్యం అన్నాడు. అటువంటి ఆశయాలకు తిలోదకాలు పలికినటువంటి పార్టీ మీ పార్టీ.
ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చే సెల్ వస్తుంది, కాలిపోతుంది బగ.
చివరికి వైఎస్ఆర్ పార్టీ అని పెట్టుకున్నారు. వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డేనా చెప్పగలుగుతారా? అంత ఆత్మద్రోహం, అంత ప్రజాద్రోహం, ఈ రోజు రాష్ట్ర ద్రోహులుగా ఈ రోజు మోడీకు భటులుగా నిలబడ్డారు, మోడీకి బంటులుగా నిలబడ్డారు. మోడీకి ఈ రోజు వాళ్ళు పూర్తిగా దాసోహమై మోడీతో మార్కులు వేయించుకోవడానికి నిన్న ఒక చారిత్రాత్మకమైనటువంటి సభ, ఒక భరోసా రాహుల్ గాంధీ గారు ఇచ్చిపోతే, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి అని 100కి 74 మంది ఈ రోజు రాష్ట్రంలో అంటా ఉంటే, లేదు మీ పక్షాన ఉన్నాము అని మోడీకు ఒక భరోసా, మోడీకు భరోసా ఇచ్చే పార్టీ జగన్ పార్టీ, 5 కోట్ల ప్రజలకు భరోసా ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి అందరూ కూడా మీరు ప్రజలందరూ కూడా ముందుకు రండి అని, మీ తాటాకు చెప్పులకు భయపడేది లేదు. మీరు అనుకోవచ్చు మీ నల్ల జెండాలు చూపిస్తే ఏమవుతుంది అని. ఇక్కడనే మీ పార్టీ పతనానికి ఇది నాంది. ఇక దీన్ని ఆపలేరు. అనవసరంగా అడ్డొచ్చినారు, అనవసరంగా మాతో పెట్టుకున్నారు. రామ్ నారాయణ రెడ్డి గారు, జగన్ మోహన్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం, మీ హద్దుల్లో మీరు ఉండండి. మా పార్టీ కట్టొచ్చిందని మీరెవరయ్యా? అధికారంలో ఉన్న బీజేపీ కట్టు రాలేరు మీరు. మోడీ వస్తే అడ్డుపడాల్సింది మీకు యోగ్యత ఉండింటే, ఇవ్వాల్సిన వాడు ఇవ్వకుండా పోతే, పిడికెడు మట్టి గ్లాసు నీళ్ళు ఇచ్చిపోతే ఆ బీజేపీని అడ్డుకోరు మీరు.
ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి 58 నెలలుగా నిజాయితీగా పోరాడి మేము భరోసా ఇచ్చి ప్రజలకు మేము అమలు పరచడానికి రెడీగా ఉన్నామంటే నల్ల జెండాల సిగ్గు లేదు, జాగ్రత్త అని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ చివరిగా వారికి అందరికీ చెప్పదలుచుకున్నా, ప్రత్యేక హోదా మన హక్కు, అది సాధించేంత వరకు కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు. రాహుల్ గాంధీని ప్రధాని చేసుకుందాం, రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితేనే మనకు న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీకందరికి కూడా మనవి చేస్తూ ప్రత్యేక హోదా చెప్పండి, ఆంధ్రుల హక్కు అని చెప్పండి. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, జై కాంగ్రెస్.
ధ్యేయం, సమ సమాజ నిర్మాణమే ఆమెకు లక్ష్యం.